నిమ్మకాయ పచ్చడి చూస్తుంటే మీకు నోరు ఊరుతుందా? అయితే నేను ఎలా పెట్టానని చూపిస్తాను చూసేయండి. ముందుగా కేజీ కాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకొని చాకు కానీ కోసుకునే ప్లేట్ కానీ మొత్తం తేమ లేకుండా చూసుకోవాలా. ఇప్పుడు ముక్క ముక్కలు కట్ చేసుకొని డబ్బాలు వేసుకోవాలండి. డబ్బాలు వేసుకున్న తర్వాత మనకు సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఒకటిన్నర టీ గ్లాస్ అయితే ఉప్పు వేసుకున్నాను, చూపిస్తాను చూసేయండి. ఎందుకంటే మజ్జిగనోళ్ళకైనా పెరుగనోళ్ళకైనా ఈ పచ్చడి లేకపోతే తినబుద్దే కదండి మాకైతే మాత్రం. అందుకని ఇప్పుడైతే డబ్బాలో వేసుకున్నాం కదండి కట్ చేసిన ముక్కలు. ఇప్పుడైతే చూపిస్తున్నాను కదా, ఒకటిన్నర గ్లాసు ఈ గ్లాసు ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసిన తర్వాత బాగా కుదిపేసేసి మూడు రోజులు మూత పెట్టేసుకోవాలండి. ముందు ఇప్పుడే కారం పోసుకోకూడదు. ఇలా ఉప్పేసి బాగా కుదిపేసి మూడు రోజుల తర్వాత, ఇప్పుడైతే మూడు రోజుల తర్వాత ఎలా చూపిస్తాను చూసేయండి. ముందుగా ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడైతే ఉప్పేసి మూడు రోజులు అయిపోయింది కదా, ఇలా మొక్క ఊరిపోయింది కదా. ఇప్పుడైతే కారం వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలండి. ఈ దీంట్లో ఆవు పిండి మెంతిపిండి ఏం అవసరం లేదండి, అచ్చం ఉప్పు కారంతోనే సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి నిమ్మకాయ పచ్చడి అయితే మాత్రం ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. తిన్నారంటే వదిలిపెట్టండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.